22వ రోజు నిర్మల్ జిల్లా ఆర్డీఓ ఆఫీస్ ముందర సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెలో భాగంగా డిసెంబర్ 31, 2024. మూడు వేసినట్లు, తాడుతో కట్టుకొని బంధించినట్లు, సమస్యల పరిష్కారం కై నిరసన ప్రదర్శన.
మేరకు ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెలో భాగంగా 22 రోజుకు చేరుకుంది. నిన్న జరిగినటువంటి మినిస్టర్స్ యొక్క చర్చలు విఫలం కావడం వల్ల మాకు ఎటువంటి హామీ కూడా ఇవ్వలేకపోయినారు. దీనికి మేము చాలా బాధపడుతున్నాము. గత 22 రోజులుగా ప్రభుత్వం నుంచి ఏమైనా స్పష్టమైన హామీ వస్తుందని నిన్న జరిగినటువంటి చర్చల్లో మేము చాలా ఆశపడ్డాము. కానీ మాకు ఈ చర్చలు అనేవి సంతృప్తిని ఇవ్వలేవు. కాబట్టి ఈరోజు నిర్మల్ జిల్లాలో 22వ రోజు నిరసనలో భాగంగా చేతులకు సంకెళ్ళు వేసుకొని ఎటువంటి పనులు చేయకుండా నిరసన వ్యక్తం చేస్తున్నాము.
3 జిల్లాలలో 22 రోజుల నుంచి నిరవధిక సమ్మెలు కొనసాగించడం జరుగుతుంది. 22 రోజుల నుంచి నిరవధిక సమ్మెలు ఇంత ఉధృత స్థాయిలో జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం నిజంగా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ తీవ్రంగా కలిచివేస్తుంది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వము స్పందించి మా న్యాయమైనటువంటి డిమాండ్ అయినటువంటి రెగ్యులరైజేషన్ని తక్షణమే అమలు చేస్తారనేటువంటి కోటి ఆశలతో అందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే ఇక నుంచి, ఈ రోజు నుంచి రాష్ట్ర పిలుపు మేరకు ఇంకా తీవ్రమైనటువంటి స్థాయిలో ఈ యొక్క సమ్మెను ఉధృతం చేస్తామని, నిర్మల్ జిల్లాలో ఈరోజు మా సంకెళ్లను తెంచేటటువంటి గవర్నమెంట్ ఇదే అని కోటి ఆశలతో ఉండి ఈరోజు సంకెళ్ళు మా చేతులకు బిగించుకొని నిరసనను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి మా న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని ఎస్ఎస్ఏ ఉద్యోగుల తరపున మేము కోరుకుంటున్నాం.
చేయాలి, చేయాలి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! వెట్టి చాకిరిని, వెట్టి చాకిరిని, వెట్టి చాకిరిని, వెట్టి చాకిరిని. రెగ్యులరైజే, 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 రెగ్యులరైజే. రెగ్యులరైజ్ అయ్యేంత వరకు
పోరాడాలి.
రెగ్యులరైజ్ అయ్యేంత వరకు రెగ్యులరైజ్ అయ్యేంత వరకు రెగ్యులరైజ్ అయ్యేంత వరకు రెగ్యులరైజ్ అయ్యేంత వరకు రెగ్యులరైజ్ అయ్యేంత వరకు
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
న్యాయమైన కోరికలు తీరే వరకు, న్యాయమైన కోరికలు తీరే వరకు, న్యాయమైన కోరికలు తీరే వరకు
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
పనికి సమాన పనికి, సమాన పనికి. జై ఎస్ఎస్ఏ, జై ఎస్ఎస్ఏ, జై ఎస్ఎస్ఏ, జై ఎస్ఎస్ఏ. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి, సమాన పనికి. చేయాలి, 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 చేయాలి.